హాయ్ హలో నమస్తే, welcome to ismart Ranga YouTube channel. So ఈరోజు మన ఛానల్లో వీడియో చూసుకున్నట్లయితే ఏపీలోని మహిళల కోసం జగన్ సర్కార్ ఒక సరికొత్త పథకాన్ని తీసుకురావడం జరిగింది. సో ఈ పథకం ద్వారా ఏపీలోని మహిళలకు ఒక్కొక్కరికి లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాన్ని మనకు అందించడం జరుగుతుందన్నమాట. సో ఈ పథకం గురించి ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాం ఇప్పుడు. సో ఈ పథకానికి చూసుకున్నట్లయితే మనం ఇప్పుడు ఏపీలోని ప్రభుత్వం స్వయం శక్తితో ఎదగాలనుకునే ఎస్సీ ఎస్టీ మహిళల కోసం సువర్ణ అవకాశం కల్పించిందనమాట. సో వడ్డీ లేని రుణాలను అందించాలని నిర్ణయించడం జరిగింది. సో మహిళా శక్తి పేరుతో సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతుంది. కేవలం 10% లబ్ధిదారులు, మిగిలిన 90% షరతు ద్వారా రుణం అందిస్తుంది. ఈ రుణానికి ఎలాంటి వడ్డీ లేకుండా ఉండదని చెబుతున్నారు. సో ఈ పథకం గురించి ఇప్పుడు మనం వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం అనమాట. దానికన్నా ముందుగా సో ఇంకా మా ismart Ranga YouTube channel subscribe చేయని వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో ఈ సమాచారాన్ని మరింత మందికి షేర్ చేయండి. సో ఇప్పుడు మనము చూసుకున్నట్లయితే ఏపీలోని ఎస్సీ ఎస్టీ అంటే ఎస్సీ అండ్ ఎస్టీ కులాలకు చెందినటువంటి మహిళల కోసం జగన్ సర్కారు శుభవార్త తీసుకురావడం జరిగింది. మహిళా సాధికారిక లక్ష్యంగా మరో ముఖ్యమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతుంది. అదే సొంత కాళ్లపై నిలబడాలనుకునే పేదింటి మహిళల కోసం చేయూతనందించేందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరో వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. అదే ఎస్సీ ఎస్టీ మహిళలకు కేవలం 10% ఖర్చుతో వారు ఆటోలు సమకూర్చుకొని వాటి ద్వారా ఆర్థికంగా బలపడేలా మహిళా శక్తి అనే పేరు ద్వారా ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. సో షెర్పు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ పరిధిలో ఉన్నతి కార్యక్రమంలో వడ్డీ లేని రుణాలను ఇవ్వనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాలలో అంటే రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో కొందరు మహిళలు ఆటోలను అద్దె తీసుకొని వాళ్ళు దాన్ని జీవనం కొనసాగిస్తుంటారు. సో ఇకపై అలాంటి వారు అద్దెవి కాకుండా సొంత ఆటోలు నడుపుకోవడం ద్వారా మరింత ఆదాయం పొందేలా మన సీఎం జగన్ వైఎస్ మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో అధికారులు మహిళా శక్తి కార్యక్రమానికి ప్రణాళిక రూపొందించారన్నమాట. సో ఈ పథకంలో ఆటోలు కొనుగోలుకు అయ్యే ఖర్చుతో 10% లబ్ధిదారు అయినటువంటి మహిళ చెల్లించాల్సి ఉంటుంది. సో ఈ ఆటోకు కొనాలంటే మనకు 10% ఖర్చు మాత్రమే పెట్టుకుంటే చాలు, మిగిలిన అంతేకాదు తీసుకున్న రుణానికి ఎటువంటి వడ్డీ కూడా ఉండదన్నమాట. మనకు 10% వడ్డీ, 10% అమౌంట్ పెట్టుకుంటే 90% సెస్ ద్వారా ప్రభుత్వమే రుణంగా అందిస్తుంది. దీనికి ఎటువంటి వడ్డీ లేకుండా ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఇది వచ్చేసి మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా డిసెంబర్ 6వ తేదీన లబ్ధిదారులకు కొత్త ఆటోలు అందజేస్తారు. మిగిలిన మండలాల్లో అయితే వచ్చే ఏడాది మార్చి నెలాఖరులోగా లబ్ధిదారుల ఎంపికను పూర్తి చేసి వారికి అంబేద్కర్ జయంతి రోజున ఏప్రిల్ 14వ తేదీన కొత్త ఆటోలను అందించినట్లు అధికారులు తెలిపారు. మహిళలకు తాము తీసుకున్నటువంటి మొత్తం రుణాన్ని 48 నెలలు కిస్తీ రూపంలో చెల్లించుకునే వెసులుబాటు కూడా ఉంటుందన్నమాట. సో ఈ ఆర్థిక సంవత్సరంలో మండలానికి ఒక్కరు చొప్పున 668 మందికి ఈ కార్యక్రమం ద్వారా ప్రభుత్వం చేయూతను అందిస్తుంది. ఇప్పటికే 229 మంది లబ్ధిదారులను అధికారులు ఎంపిక చేసి వారికి డ్రైవింగ్ తో పాటు డ్రైవింగ్ లో 4 రోజులు పాటు అదనపు శిక్షణ ఇచ్చారన్నమాట. ఈ డ్రైవింగ్ సమయంలో భద్రతతో పాటు ఆటోలకు వచ్చే చిన్న చిన్న సమస్యల విషయంలో కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించారనమాట. ట్రైనింగ్ ద్వారా వాళ్ళకు 4 రోజుల డ్రైవింగ్ సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకు ట్రైనింగ్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆటోల కొనుగోలుకు బ్యాంకులు లేదా ఇతర ప్రైవేట్ ఆర్థిక సంస్థలు మనకు రుణాలు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ రుణాన్ని నెలవారీ కిస్తుల రూపంలో తిరిగి చెల్లించాల్సి ఉంటుందన్నమాట. తీసుకున్నటువంటి రుణాన్ని మీరు నెల నెల కిస్తు రూపంలో చెల్లించాల్సి ఉంటుందన్నమాట. వీటిపై కనీసం 1.5 లక్షలు వడ్డీనే అవుతుంది. కానీ ఆటో డ్రైవర్లకు ఆర్థికంగా భారం అవుతుంది కాబట్టి 1.5 లక్షలు వడ్డీ అనేది మహిళా శక్తి ద్వారా ఆటో పొందే లబ్ధిదారులకు ఇచ్చే రుణంపై వడ్డీ లేనందున వారికి 1.5 లక్షల రూపాయల ఆర్థిక ప్రయోజనం అదనంగా కలుగుతుందని అధికారులు భావిస్తున్నారు. ఈ కార్యక్రమంతో ఎంతో మందికి మేలు జరుగుతుందని అనుకుంటున్నారు అనమాట. సో ఇది మనకు జగన్ మోహన్ రెడ్డి కొత్తగా ప్రవేశపెట్టినటువంటి ఈ మహిళా శక్తి పేరుతో మనకు ఎస్సీ ఎస్టీ కేటగిరీకి చెందినటువంటి మహిళల కోసం, ఆటో నడుపుకున్నటువంటి వాళ్ళ కోసం గవర్నమెంట్ నుంచి మీకు ఆటోను వాళ్ళే కొని ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఆటోకి కావాల్సినటువంటి ఖర్చు వచ్చేసి మీరు ఓన్లీ 10% పెట్టుకుంటే చాలు, 90% మొత్తం వాళ్ళే గవర్నమెంట్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మీరు తీసుకున్నటువంటి ఈ 10% వడ్డీ, 10% అమౌంట్ని మీకు అది కూడా ఎటువంటి 90% అనేది ఇచ్చినటువంటి ప్రభుత్వం అనేది ఎటువంటి వడ్డీ లేకోకుండా మీరు రుణాన్ని మీరు చెల్లించుకోవచ్చు అనమాట, ఇంట్రెస్ట్ లేకోకుండా. సో ఇది మనకు వచ్చినటువంటి ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ అనమాట. మీకు ఈ సమాచారం అండ్ ఈ వీడియో అండ్ ఈ సమాచారం మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మా ismart ranga YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ సమాచారాన్ని మరింత మందికి తెలియచేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని ఫాలో చేయండి. Okay, bye.